హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to the my channel. ఈరోజు వీడియో వచ్చేసి గోరుచిక్కుడుకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాం. ఫస్ట్ వచ్చేసి ఆయిల్ వేడైన తర్వాత తాలింపు గింజలు, వెల్లుల్లి రెబ్బలు అయితే యాడ్ చేసేసాం. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ అనమాట. సో వెల్లుల్లి రెబ్బలు ఏంటంటే యాడ్ చేసే కారం అవి రెండు కలిపితే మనకి నార్మల్గా వెల్లుల్లి కారం ఫ్లేవర్ ఉంటుంది కదా, సో అలా అయితే వస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ వచ్చేసి మేము గోరుచిక్కుడుకాయని కట్ చేసిన తర్వాత బాయిల్ అయితే చేసాము. సో అవి మంచిగా అయితే బాయిల్ అయిన తర్వాత మళ్ళీ తాలింపు అయితే ఇలా అయితే వేస్తామన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. గ్రేవీ కూడా మంచిగా అయితే వస్తుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసాం. కొంచెం పసుపు యాడ్ చేసిన తర్వాత మొత్తం కలిపేసుకున్న తర్వాత సో ఆనియన్స్ లైట్గా వేగిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి గోరుచిక్కుడుకాయలు యాడ్ చేయడమే. సో మీకు నచ్చితే ఒకసారి ఇలా అయితే ట్రై చేయండి. కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. దీంట్లో ఏంటంటే వెల్లుల్లి రెబ్బలు కంపల్సరీ వేయాలి, ఫ్లేవర్ బాగుంటుంది అనమాట కర్రీకి. ఇక నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాం. కొత్తిమీర ఉంటే యాడ్ చేయండి, కొత్తిమీర అయితే ఇంట్లో లేదు, ఇక అందుకనేసి కరివేపాకు ఒకటైతే యాడ్ చేసేసామన్నమాట. సో మంచిగా వేగిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి బాయిల్ చేసుకున్న గోరుచిక్కుడుకాయలు ఉంటాయి కదా, సో అవి అయితే యాడ్ చేసుకోవడమే. సో కర్రీ ఈ విధంగా చేయండి, బాగుంటుంది టేస్ట్. సో నార్మల్గా కూడా చేయొచ్చు బాయిల్ చేయకుండా. అట్లా చేస్తే ఏంటంటే కొంచెం గోరుచిక్కుడుకాయలు కొంచెం గట్టిగా అనిపిస్తాయి, బట్ ఇలా చేస్తే ఏంటంటే మెత్తగా ఉంటాయి కదా, గ్రేవీ కూడా మంచిగా అయితే వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేస్తాం కదా, సో ఇక అందుకనేసి అనమాట. కర్రీ కూడా తొందరగా అవుతుంది అనమాట ఇలా చేసుకుంటే. సో ఇలా అయితే ట్రై చేసి చూడండి మీకు నచ్చితే. సో మొత్తం ఒకసారి ఇలా కలిపేసుకున్న తర్వాత కారం వచ్చేసి ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత వీటికి కూడా మంచిగా మగ్గిన తర్వాత ఆయిల్లో నెక్స్ట్ కారం అయితే యాడ్ చేస్తున్నాము. స్టవ్ వచ్చేసి హై ఫ్లేమ్లో పెట్టయితే ఉంచేసామన్నమాట. వాటర్ ఏమైనా ఉన్నా కూడా వాటర్ అంతా అయిపోతుంది అనేసి. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ సాల్ట్ అయితే కొంచెం అయితే యాడ్ చేసేసాం. నెక్స్ట్ వచ్చేసి కారం కూడా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే కారం కూడా యాడ్ చేస్తున్నాం. వెల్లుల్లి రెబ్బలు ఉన్నాయి కదా, కొంచెం ఎక్కువ కారం యాడ్ చేస్తే కొంచెం స్పైసీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. మొత్తం ఇలా కలిపేసుకుంటే అయిపోతుంది. సో నెక్స్ట్ ఏంటంటే సాల్ట్ ఫస్టే యాడ్ చేస్తే వాటర్ అయితే ఇంకిపోదు, ఇక అందుకనేసి లాస్ట్లో వాటర్ కొంచెం ఇంకిపోయిన తర్వాత లాస్ట్కి కారం ఉప్పు అయితే యాడ్ చేసాం. సో లాస్ట్కి వచ్చేసి అయితే వేడి వేడిగా గోరుచిక్కుడుకాయల కూర అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చితే ట్రై చేయండి. సో ఈరోజు వీడియో వచ్చేసి ఇది. Thank you for watching.